హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. గచ్చిబౌలి పరిధిలోని క్రాక్ ఎరీనా పబ్లో డ్రగ్స్ వాడినట్లయితే టీజీ న్యాబ్ పోలీసులు గుర్తించారు. ఆదివారం రాత్రి పబ్లో అయితే డీజే పార్టీ జరిగింది. ఈ పార్టీలో చాలామంది ప్రముఖులు పాల్గొన్నారు. అయితే వీరంతా కూడా లిక్కర్తో పాటు పలువురు డ్రగ్స్ కూడా తీసుకున్నట్లయితే టీజీ న్యాబ్ పోలీసులు అనుమానించారు. వారిలో వారి శాంపిల్స్ స్వీకరించి టెస్టింగ్ పంపించగా ఎనిమిది మందికి పాజిటివ్ వచ్చినట్లయితే టీజీ న్యాబ్ పోలీసులు పేర్కొన్నారు. ఈ నిందితులందరినీ కూడా గచ్చిబౌలి పోలీసులకు అయితే అప్పగించినట్లయితే వారు పేర్కొన్నారు. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ పోలీసులు కావచ్చు, తెలంగాణ పోలీసులు కావచ్చు, డ్రగ్స్ వాడకంపై అయితే ఉక్కుపాదం మోపుతున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో ఒకసారి కేటీఆర్ బామ్మార్ది పార్టీలో కూడా డ్రగ్స్ వాడినట్లు కూడా మనకు అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కూడా తెలంగాణ పోలీసులు అయితే చాలా కీలకంగా డ్రగ్స్ పై అయితే ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే థర్టీ ఫస్ట్ పార్టీలకు సంబంధించి కూడా చాలా పలు చోట్ల అయితే నిఘా ఉంచారు. ఎక్కడ కూడా డ్రగ్స్ వాడొద్దని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. ఒకవేళ వాడినట్లయితే నిర్వాహకులతో పాటు వాడిన వారు కూడా అరెస్ట్ చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరించారు. ప్రస్తుతానికైతే ఈ క్రాక్ ఎరీనా పార్టీలో అంటే పబ్బు పబ్లో జరిగిన పార్టీలో దొరికిన ఎనిమిది మందిని అయితే టీజీ న్యాబ్ పోలీసులు గచ్చిబౌలి పోలీసులకైతే అప్పగించారు.